టిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వీకోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నూట అరవై రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట ఎనభై రూపాయలు సన్న చిక్కుడు డెబ్బై రూపాయలు బెల్ట్ చిక్కుడు డెబ్బై ఐదు రూపాయలు పచ్చిమిర్చి డెబ్బై రూపాయలు కాకరకాయ అరవై రూపాయలు పాలెం వంకాయ ఇరవై ఆరు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఏడు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల ఇరవై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల అరవై రూపాయల పలికాయ ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

કોણ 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 ઓકે શકી લેજે સુધી કે જો આવું દેખાય તો આ રે કોઈ પૂનહી લાઈટ કરાવી એ મત બોલ અ 80 80 80 80 80 80 90 90

あれ <music> <music>